ఇప్పుడైతే మేము బొక్కల గుట్టకైతే రావడం జరిగింది. చూద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు బొక్కల గుట్టకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఎంట్రన్స్లో కాలభైరవునిది ఒకటి విగ్రహం అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఆ విగ్రహానికి తీయడానికైతే వెళ్తున్నాను ఇంకా ముందటికి. అది ఏంటి ఎలా అని ఎంట్రన్స్లోనే చూడండి, దారిలో ఎంట్రన్స్లోనే కనిపించింది. అందుకోసమని ఇక్కడికి రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీ నసీమా అడ్వెంచర్ ఛానల్ మళ్ళీ అడ్వెంచర్లు చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇతని పేరు వచ్చేసి ఆది భైరవుడు.
జర జర
ఆది భైరవుడు అంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా,
ఆది భైరవుని గుట్ట కాడికి అయితే వచ్చాము.
చూడండి
బండకే నెరిచిండు చూడండి ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలవాలని మాత్రం మేము వస్తున్నాం.
ఇక్కడ పక్కపంటే రెండు గుహల టైప్లో అయితే కనిపించాయి. మరి ఇక్కడ ఏమున్నాయి ఏంటి అనేది అయితే తెలియదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
ఇలా నిలబడాలా?
చూస్తున్నారు కదా
గువ్వలకెళ్ళి బయటకు వచ్చి చూడండి,
పాలంట ఫ్రెండ్స్. ఇవి రెండు ఇక్కడ రాసి ఉంది.
జ్యోతి మండపాలు.